మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రత్యేకంగా Shalem Swaram చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. ఈరోజు ఫాదర్స్ డే, తండ్రుల దినోత్సవం, పితృోత్సవం అని మనం చూస్తాం కదండి. ఇటువంటి దినాలు నేటి దినాలు ఎన్నో రకాలుగా జరుపుకుంటున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి జరుపుకున్నటువంటి విషయాల్లో అనేక డేస్ ఉన్నాయి. తల్లి దినోత్సవం అని, తండ్రి దినోత్సవం అని, ఆ తర్వాత ఎన్నో రకాలుగా లోకంలో పెట్టారు. అయితే వాటిని జ్ఞాపకం చేసుకోవాలని ఒక విలువను మనం చూస్తాం, ఒక విలువను మనం గమనించాలి. తండ్రి యొక్క పాత్ర, తల్లి పాత్ర ద్వారా ఈ భూమి మీద మనం జీవిస్తున్నాం, చెల్లించగలుగుతున్నాం. అది దేవుడిచ్చినటువంటి వరం. ఈ భూమి మీద తల్లిదండ్రులుగా దేవుడు మనకి ఇచ్చినటువంటి ఓ గొప్ప భాగ్యమైనటువంటి వరం ఎవరు? ఒకటి తల్లి, రెండు తండ్రి. అందుకే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ఈ నలుగురు చాలా ప్రాముఖ్యం. అది బాల్యుడుగా ఉన్నటువంటి అబ్బాయికైనా, అమ్మాయికైనా, పసిబాలుకైనా, పెద్దవారికైనా తల్లి లేకుండా జన్మ రాదు, తండ్రి లేకుండా జన్మ రాదు. అది దైవ సృష్టి. ఇప్పుడు మనము కుమారులయ్యాం, కుమారులు అయితామయ్యాం, పెద్దవారమేం. మనం ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నాం. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోకపోతే నాకు ఒక తండ్రి కదా, పెళ్లి తర్వాత నాకు ఒక కుమారుడు, అలాగూ కుమార్తె, ఇంకా ఇలాగ ఎన్నో చెప్పుకోవచ్చు. ఈ రాత్రి వేళ తండ్రి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. తండ్రి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. మీరు బాగా గమనించగలిగిన వాక్యం చూస్తే చెట్టుకు తల్లి వేరు ఎంత ప్రాముఖ్యమైందో కదండి. దాన్ని తల్లి వేరు అంటారు. అది ఎంత లోతుకెళ్ళిందంటే చెట్టు లో వారి వేరు ఎంత లోతుకెళ్తే ఆ చెట్టు అంత బలంగా ఉంటుంది. చెట్టు వేరు లోతు లేకపోతే అది గాలికి ఏమవుతే పడిపోతుంది. ఈరోజు అటువంటి విధంగా లోతైన జీవితం తండ్రి యొక్క అనుభవాలు మనం చూస్తాం. రండి దేవుని వాక్యములో ఈ రాత్రి వేళ మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 5:48 దేవుని వాక్యంలో మనం చదువుకుందాం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. ఎవరు ఏనంటే ప్రభునటువంటి యేసుక్రీస్తుని యొక్క వర్ణన. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిపూర్ణుడు. తండ్రిని గురించి నేను ఆలోచన చేస్తుంటే మూడు విధాలుగా తండ్రుల గురించి లేక నాలుగు విధాలుగా చూస్తాం. ఒకటి పరలోకపు తండ్రి అని రాసుకోవాలి. ఏ తండ్రి? ఎవరికి ఈ తండ్రి అంటే అందరికీ. తండ్రి ఒక్కడే.
కదండి. తండ్రి ఒక్కడే, పరలోకపు తండ్రి. ఆ తర్వాత మనం ఆలోచిస్తే ఇంకోటి భూలోకపు తండ్రి. ఏ తండ్రి? భూలోకపు తండ్రి ఉన్నాడు. అది ఎవరంటే ఇప్పుడు మనం చూస్తాం, మీ అమ్మ పేరు మీ నాయన పేరు చెప్తాం మనం. మా అమ్మ పేరు సోన్సో, మా నాయన పేరు సోన్సో అని చెప్తాం. మా అమ్మే లేకపోతే, మా నాయన లేకపోతే ఈ జీవితం నాకు లేదు అని చెప్పుకుంటాం మనం. ఇది భౌతికమైనటువంటి తండ్రి, అంటే భూ సంబంధమైనటువంటి తండ్రి. ఇక మూడవ తండ్రి మీరు ఆలోచించి చెప్పండి. ఒకటి పరలోకపు తండ్రి అని చెప్పాను, రెండవది భూ సంబంధమైన తండ్రి అని చెప్పాను, మూడవది ఆత్మీయమైనటువంటి తండ్రి. ఆత్మీయమైన తండ్రి అంటే ఎవరు అంటే నిన్ను కన్నవారు. యేసుక్రీస్తు సువార్తలో నిన్ను కన్నవారు, వారు ఆత్మీయమైనటువంటి తల్లిదండ్రులు, అంతే కదా. మీకు ఉదాహరణకి ఎలాగో వాక్యం ఆధారంలో మనం ఆలోచిస్తే పౌలు గారు తిమోతిని ఏమంటాడు? నేను కన్నకుడంటే నా నిజమైనటువంటి నా కుమారుడా తిమోతి అని అంటాడు. నిజానికి తిమోతిని పౌలు కన్నాడంటే సువార్త ద్వారా కన్నాడు. ఆత్మను కన్నట్టుగా చూస్తున్నాం. ఒకటి పరలోకపు తండ్రి, రెండవది భూ సంబంధమైన తండ్రి, మూడవది ఆత్మ సంబంధమైన తండ్రి. ఈ ముగ్గురు ప్రతి ఒక్కరికి అవసరం, అవునా కదా? పరలోకపు తండ్రి లేకుండా బ్రతకడం కష్టం, భూ సంబంధమైన తల్లిదండ్రులు లేకుండా బ్రతకడం కష్టం. అలాగే నేను ప్రభులో నడిపించేటువంటి ఆత్మీయమైనటువంటి తండ్రి కూడా అవసరమే. వారు నీకు తండ్రితో సమానం, నాయనతో సమానం కదండి. మన భాష చెప్పాలంటే అచ్చమైన తెలుగు పదంలో నానా అంటాం. అంటే అంత విలువ నాన్నకి ఆ పేరు పిలవడం అనేది ఇంకెవరికి సరిపోదు. ఆ పేరులో నాణ్యత, అది పరిపూర్ణత. ఇక ఎవరిని పిలవం కదా, పక్కింటి వాళ్ళు పోయి నాన్నని పిలుస్తామా? పిలవలేము. ఎవరికని కన్న కుమారుడు మాత్రమే తండ్రి, నానా, ఫాదర్ అని పిలవడానికి ఒక యోగ్యత ఉన్నది. ఆ ధన్యత ఎవరి వల్ల కలిగిందంటే తండ్రి ద్వారానే ఆ పేరు ఇప్పుడు నాన్నని పిలవగలుగుతున్నాం. మీ తండ్రి ఎవరో చెప్పంటే నా తండ్రి నాకే తెలియదంటే ఎంత అవమానం కదండి. మన తండ్రి పేరు మనకు తెలుసు కదండి. పరలోకపు తండ్రి ఎవరంటే ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. తల్లి ప్రపంచాన్ని చూపిస్తుంది, తండ్రి ప్రపంచమే తిరిగి చూపిస్తాడు. ఇప్పుడు గమనిస్తున్నారా? తల్లి కడుపు నుంచి బయటపడితే ప్రపంచం చూపిస్తుంది కదండి. ఇదిగో అవ్వ, ఇదిగో తాత చూపిస్తుంది. అదే తండ్రి ప్రపంచాన్ని చూపిస్తాడు. ఇప్పుడు ఎక్కడికైనా బీచ్ పోవాలనుకో, అమ్మ బలమా నాయన బలమా? ఇప్పుడు నాయన ఏం చేయాలి? రా నాయన తీసుకెళ్తుంటే తల్లితో పాటు తండ్రితో పాటు ఏం చేస్తాడు? ఇద్దరు తీసుకెళ్తున్నారు. తండ్రి పాత్ర కుటుంబంలో చాలా ప్రాముఖ్యమైనది.
ఒక మాటలో చెప్పాలంటే ఒక తండ్రి ఒక తల్లి రెండు కళ్ళుతో సమానం. ఎవరితో సమానం? అర్థమవుతుందా? ఒక కన్ను లేకపోయినా కష్టం, ఒక కన్ను ఉన్నా కష్టం. రెండు కళ్ళు ఉంటే పరిపూర్ణత, ఒక కన్ను ఉంటే అసంపూర్ణత. అది వారి జీవితాలు బట్టి జరిగి ఉండొచ్చేమో. అసంపూర్ణతని చెప్తుంటే పరిపూర్ణతలో నుంచి పోగొట్టుకోవడం. కొన్ని సందర్భం రెండు కళ్ళు బాగుండి కొంతమంది చూపు పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు. ఈరోజు మనం ఈ స్థితిని బట్టి అనుభవిస్తున్నాం. తల్లి యొక్క ప్రభావం, తండ్రి యొక్క ప్రభావం, తల్లి యొక్క జీన్స్, ఆ తండ్రి యొక్క జీన్స్ మన మీద పడడం ద్వారా మనము వారి స్థితిని బట్టి చూస్తున్నాం. ఈ రాత్రి వేళ పరలోకపు తండ్రిని గూర్చినటువంటి విషయాలు మనము ఆలోచించాలి. ఏని చెప్పాను? పరలోకపు తండ్రి అన్నాను, రెండవది భూలోకపు తండ్రి అన్నాను, మూడవది ఆత్మీయమైనటువంటి తండ్రి అని చెప్పాను. ఇక నాలుగోది మీరు చెప్పండి. నాలుగోది ఎవరు తెలుసా? బైబిల్ కనుక చదువుతుండ కదా, పిన్న తండ్రి, పెంచే తండ్రి. ఎక్కడ రాయబడుతుంది బైబిల్లో? ఎస్తేరును గురించి మనం ఆలోచన చేస్తాం కదా. మొర్దెకై ఎవరండి? నిజానికి తండ్రి కాదు, పిన్న తండ్రి, పెంచిన తండ్రి. కొంతమంది ఏం చేస్తారంటే కన్న బిడ్డని మరొకరికి ఇస్తే వాళ్ళ దత్త తీసుకొని వాళ్ళు పెంచుతారు. లాస్ట్ కూడా డాడీ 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 అని పిలుస్తాడు. పక్కన వాళ్ళు చెప్పి నిజంగా ఒప్పిస్తే తప్ప, అవునరా నేను తెచ్చి పెంచుకున్నాను రా, ఇదిగో కాగితాలు రాసుకున్నాను రా అని చూపిస్తే కానీ నమ్మడానికి ఈ వయసుకు అర్థం కాదు. కొంచెం పెద్ద అయిన తర్వాత అర్థమవుతుంది. ఈనాడు చాలామంది పిల్లలు లేకపోతే పెంచుకునేటువంటి తల్లులు తండ్రులు ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం తరపున ఒక పిల్లవాడిని తెచ్చుకుంటే, అసలు ఒక బిడ్డను తెచ్చుకోవడానికి మేము ఒకరికి ట్రై చేసాం. వాళ్ళు అంటారు, నువ్వు సంపాదించిన ఆస్తితో సహా ఇచ్చేవాళ్ళంట. అన్ని కాగితాలు ఎవిడెన్స్తో రాస్తేనే కానీ ఆ బిడ్డను ఎవరు భూమి మీద ప్రభుత్వం యొక్క అధికారం ప్రకారం ఒక బిడ్డను సంపాదించాలని. ఈరోజు ఒక బిడ్డ కొరకు ఎన్ని నవమోసాలు మోసి, ఎన్ని దేవుళ్ళు కదండి, ఎంత దేవుడికి మొక్కి ఎంతగా పానార్పణంగా పోయబడి ఒక బిడ్డ కొరకై అంగలారిస్తే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పిన్న తండ్రి కాడ ఈ దినాలు పెరగబడిన వారు ఎంతోమంది కూడా ఉన్నారు. కన్న తండ్రి ఉన్నాడు, పిన్న తండ్రి కూడా ఉన్నారు. కనుక బైబిల్లో ఈ విధంగా రాయబడినటువంటి విషయాలు. అయితే ఇప్పుడు మనం చదువుకునేవి ఏమిటంటే మనకు చాలా ప్రాముఖ్యమైనది ఎవరంటే ఈ మూడు పాత్రలు విశేషం. ఈ నాలుగు పాత్రలు చాలా విశేషమైనది. వీళ్ళ ముగ్గురు కంటే ముందు స్థానం ఎవరిది? ఎవరిది తెలుసా? పరలోకముందున్న దేవుని మొదటి స్థానం. రెండవది భూ సంబంధమైనటువంటి తండ్రి స్థానం. నాలుగవది మనం ఆలోచన చేస్తే ఏమండి, ఆత్మ సంబంధమైనది, పెంచబడిన అనుభవాలు. పరలోకపు తండ్రి గురించి మత్తయి సువార్తలు ఏమి రాయబడిందో కొన్ని వచనాలను మనం ఈ రాత్రి వేళ ఆధారం కొరకే మనం అర్థవంతంగా ఆలోచన చేద్దాం. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 26 వచనం చదువుకుందామా? మనము చదువుతున్నట్టు లేఖనాలనే కొంత ఆలోచన పూర్వకంగా మనం చూద్దాం. 6:26.
ఆకాశ పక్షు చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచూ ఉన్నాడు. చాలు. ఏ తండ్రినా? పరలోకపు తండ్రి ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. అమ్మా, ఈరోజు పరలోకపు తండ్రి నిన్ను ఏం చేశాడు? పోషించాడు. తండ్రి పోషణ అవసరం. మరి భార్యాభర్తలుగా మాట్లాడుకున్నప్పుడు తల్లి తండ్రితో అంటది, ఏమయ్యా బిడ్డలు పోషించాలి కదా, నువ్వు ఇంట్లో ఉంటేట పోయి సంపాదించుకొని రాబో అంటాడు కదండి. యజమాని అనేవాడు ఏమంటే సోంబేరిగా ఉండకూడదు, అశ్రద్ధ కలిగిన వాడుగా ఉండకూడదు, భార్య సంపాదన మీద ఆధారపడేవాడు ఉండకూడదు, కష్టపడిన వాడు భోజనానికి పాత్రుడు కాడని బైబిల్ చెప్పింది. కష్టపడాలి మనం, కష్టే ఫలి. కాబట్టి దేవుని వాక్యమే చెప్పబడుతుంది. ఆ రోజులో దేవుడిచ్చిన శాపం, దేవుడిచ్చిన దీవెన కూడా మనం ఎరిగిన వారమే కదండి. బైబిల్ కన్నా నువ్వు కష్టపడి భూమిని చెమటోర్చి నువ్వు సేద్యం చేయాలని దేవుడు చెప్పాడు. ఎవరికది? మగవారికి చెప్పాడు. కాబట్టి ప్రసవేదన అనిపించాలి అని స్త్రీకి చెప్పాడు. ఇద్దరికి బాధ్యతలు ఇచ్చాడు. ఇద్దరికి బాధ్యతలు దేవుడు ఇచ్చాడు. కాబట్టి పురుషుడనబడిన వాడు అసమర్థ కలిగిన వాడుగా ఉండక సామర్థ్యం కలిగిన వాడు కూడా. నీ కుటుంబానికి నువ్వు తండ్రిగా ఏమవ్వాలి? ఒక రోల్ మోడల్ అవ్వాలి. నీ కొడుకు నువ్వు ఒక హీరోగా కనిపించాలి. కానీ ఈరోజు జీరోలుగా కనిపిస్తున్నారు తల్లిదండ్రులు. ఎట్టుండాలి అన్నా? నిన్ను చూస్తే ఏమనుకోవాలి? నీ కొడుకు బతికితే మా నాయనలా బ్రతకాలనాలి. ఆ తండ్రి కరెక్ట్గా ఉంటే ఆ బిడ్డ కూడా కరెక్ట్ అవుతాడు. ఆ తండ్రి ఎలా బ్రతికితే ఆ కుమారుడు కూడా అలాగే. ఇప్పుడు నీ తండ్రి నీకేమయ్యాడు? Role model. అర్థమవుతుందా? ఈరోజు ఎంతోమంది మనం చూస్తున్నాం, తండ్రులు రిక్షా దొక్కి బిడ్డల్ని కలెక్టర్ చేసిన వాళ్ళు చూస్తున్నాం. ఏం దొక్కి? రిక్షాలు దొక్కి కూడా మనం పేపర్లో చూస్తున్నాం కదండి. చెత్త కాగితాలు ఏరుతూ ఉన్నవారు కూడా భిక్షాటం చేస్తున్నటువంటి కుమారులు కుమార్తెలు కూడా కలెక్టర్లు చేశారంట. ఐఏఎస్లు చేస్తారు, ఐపీఎస్లు చేస్తారు, పోలీసులు చేస్తారు, ఎస్ఐలు చేస్తారు, రకరకాల ప్రభుత్వ రంగాలకు చేస్తారు. మీరు ఆలోచించాలి. ఆ విధాలు బట్టి మనం ఆలోచన చేస్తే పోషించడానికి వారు ఎన్ని ప్రయాసపడ్డారు ఆలోచిస్తారా? భౌతికమైన తండ్రి మనం పోషించడానికి ఎంత కష్టపడుతున్నాడు, ఎంత కష్టపడుతున్నాడు ఆలోచించావా? ఆ తండ్రి కూలీనాలి చేస్తూ నీ కొరకు నిద్ర మేలుకొని, నీ కొరకు ఆహారం మేలుకొని, ఇంట్లో వచ్చే కొద్దికి అన్నం ఉంటుంది అనుకో, నువ్వు తినాలి వచ్చుంటావు, టక్మన్ అన్నం అయిపోయింది అనుకుని బిడ్డకు లేదంటే నువ్వు పస్తుండి బిడ్డను ఏం చేస్తున్నావు? ఏం కడుపుంటే తినేవచ్చుగా. ఆలోచించు. మనం ఏదో తింటూ ఉంటే కూడా ఇది మా వాడికి ఇష్టం కదండి. ఎడనా హోటల్లో కావచ్చు, ఫంక్షన్స్లో కావచ్చు, తింటూ ఉంటే ఎవరు గుర్తొస్తారు? గుర్తొస్తారు బిడ్డలు. ఒరే ఇది మా వాడికి భలే ఇష్టంగా ఉంటుంది, మా వాడు ఇది భలే ఇష్టపడతాడు. అదే బిడ్డ మాత్రం ఒరే ఇది మా అమ్మకు బాగా ఇష్టపడుతుంది అని మాత్రం తెస్తారా? అమ్మక తేరా? తేరు. వాళ్ళు తినేదో చూస్తారు బిడ్డలు. అర్థమైందా? ఫాదర్స్ డే రోజులో ఈరోజు ఏం చేయాలి? చక్కగా ఒకరోజు పెట్టేది కాదు అన్నం, రోజు పెట్టగలిగిన. నువ్వు తండ్రి అయిన తర్వాత, నువ్వు ఒక స్థాయి వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టగలిగిన స్థితిలో ఎంత పెట్టు, ఏమి ఇచ్చినావు, ఏం పెట్టినావు, ఎంతగా ముసలు ఏం పెడతా ఉంటారు. ఇంకా వాళ్ళకని వీలున్నప్పుడు ఏమండి, ఓ పండగ వస్తారు, లేదా ఫాదర్ డే ఒకరోజు, లేదు నువ్వు ఒక మంచి కార్యం చేసుకున్నప్పుడు మీ అమ్మ నాన్న పిలిచి ఏం చేయాలి, బట్టలు గిట్టలు పెట్టి ఒక పూట అన్నం పెట్టి ఏం చేయాలా, నీ దగ్గర ఉంటే రోజు పెట్టు, లేదు దూరంగా ఉన్నారా పిలిచి ఒక పూటన వాళ్ళ జీవితాలు ఏమనిపిస్తుంటే, బా నా కొడుకు ఏం చేశాడా, బట్టలు పెట్టాడు, నా కొడుకు ఇటువంటి ధన్యత ఇచ్చాడు అన్న సంతోషంగా వారు వ్యక్తపరుస్తారు. ఎంతసేపైనా నువ్వేం పెట్టినావు, నువ్వేం పెట్టినావు, నువ్వేం పెట్టినావు, నువ్వేం పెట్టినావు అని అంటా ఉంటే ఏం చేయాలి అసలు అంటాడు, నేను పోషించింది ఎక్కువ అంటాడు. మేము పడిన బాధ, మేము పడిన కష్టం, మేము పడిన బాధ, మేము పడిన వేదన ఎంత ఇంతంత కాదు. మిమ్మల్ని కష్టపడి పోషించాం, కష్టపడి మిమ్మల్ని పెంచాం, కష్టపడి మిమ్మల్ని చదివించాం, కష్టపడి ఇంత చేయను. ఈరోజు చాలామంది ఏం పెట్టినావు నువ్వు అంటారు, ఏం పోషించినావా, ఏమా ఈనేసిన కుక్కలు కూడా, కుక్క పిల్లలకు కూడా అన్నం పెడుతున్నా అంటారు, ఏదో పెడుతున్నావి. ఈరోజు బిడ్డను చదివించాలంటే ఎంత కావాలండి? బిడ్డ ఆలనా పాలన చూడాలి ఎంత కావాలి? చెట్టు అంత మోగోడవడానికి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడరు? తండ్రి యొక్క పాత్ర ఆలోచించావా? వారు కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని గుర్తిరిగి మనం ఉండాలి. కనుక పోషిస్తున్నాడు. ఈరోజు దేవుడు సృష్టికర్తని యెహోవా యేసుక్రీస్తు ఏమిటి పక్షులు పోషిస్తున్నాడు, ఆ తర్వాత మనుషులు పోషిస్తున్నాడు, మరి జీవరాశులు పోషిస్తున్నాడు, సృష్టిని పోషిస్తున్నాడు. ఏ రోజు ఎవరికి ఏది కావాలో దేవుడే వారికి సమకూరుస్తున్నాడు. అందుకే ఆయన పోషించే తండ్రి. ఆ తండ్రి చేత మనం ఆ కౌగిలి ఉంటే మనం కూడా ఏమవుతాం? పోషించబడాలి. ఈరోజు మన పరలోకపు తండ్రి దేవుని వాక్యం చేత మనం ఏమవ్వాలి? పోషించబడాలి. విశ్వాసులుగా మనం మన తండ్రి యేసుక్రీస్తుగా ఉన్నప్పుడు మనం ఏమవ్వాలంటే వాక్యము చేత మనం ఏమవ్వాలి? పోషించబడాలి. ఎప్పుడు పోషణ? ఎప్పుడు? అనుదినం, అప్పుడప్పుడు కాదు. ఇశ్రాయేలుకు మన్నా అనుదినం ఇచ్చాడు, అప్పుడప్పుడు ఇచ్చాడా? ఆ ప్రతి దినం వాళ్ళకి ఏది రావాలో ఆనాటి భత్యము ఆనాటికి చాలన్నాడు. ఏ రోజు ఎలా కావాలో దేవుడు వారికి అలా ఇస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళ పోషణలో దేవుడు తోడైనాడు. అసలు ఎంత ఆశ్చర్యం అండి, దేవుడు వారి పోషణలో వారికి సహాయం చేస్తూ వచ్చాడు. ఈరోజు మన తండ్రి కూడా మన జీవితాల్లో సహాయకుడుగానే వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆయన సహాయం చేయగా మనం పోషించబడుతూ ఉన్నాం. పక్షులు పోషించిన దేవుడు ఈరోజు నిన్ను ఏం చేస్తాడు? మా పోషిస్తున్నాడు. ఆర్థిక విషయాల్లో, దేహ విషయాల్లో ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన పోషిస్తూనే ఉన్నాడు. మీరు బాగా గమనించండి, ఒక డాక్టరు తన తండ్రికి ఆపరేషన్ చేయాలంటే ఆటోమేటిక్గా చెయ్యి వణుకుతుంది. సార్ నేను చేయలేను కానీ ఈ కేసా స్పెషలిస్ట్ తీసుకొస్తాడు. ఎందుకంటే తన మీద తనకే నమ్మకం ఉన్న ఆ తండ్రి ప్రేమ అక్కడ కనిపిస్తుంది కాబట్టి కొంచెం వెనక్కి వెళ్తాడు. కాబట్టి వేరే వారిని పిలిచి చేస్తాడు. ట్రీట్మెంట్ కాబట్టి నేను ఇస్తాను సార్, మెడిసిన్ అంతా నేను వేస్తాను, ఆపరేషన్కి మాత్రం మీరు రండి సార్ అంటాడు. అదే మా మిగతా వాళ్ళు ఎవరు రానా సర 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 కోసాడేస్తాడు. అది లెక్కలేదు. కన్న తండ్రికి ఆపరేషన్ చేయాలంటే కూడా ఏమవుతుంది? చెయ్య కొంచెం హృదయం యొక్క పులకరింపు, కన్న పేగు, ఆ బంధం, ఆ మాధుర్యం, ఆ యొక్క ఆ బంధం యొక్క పెనుబంధం అనేది అసలు ఊహించలేము.
అర్థమవుతుందా? దేవుని వాక్యంలో రాయబడిన మాట ప్రకారం ఈరోజు నిన్ను తండ్రి ఏం చేస్తాడు తెలిసిన? పోషిస్తున్నటువంటి తండ్రిగా ఉన్నాడు. మరొక మాట ఇక్కడ గమనించేద్దామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 6:8, 6వ అధ్యాయం 8వ వచనం చదువుకుందామా? అక్కడ రాయబడిన మాట, మీరు తండ్రిని అడుగగా అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. రైట్. రెండో విషయం చూద్దామా? అక్కరలు తీర్చే తండ్రి, పోషించే తండ్రి. రెండవది అక్కరలు తీర్చే తండ్రి. అమ్మా, పరీక్ష ఫీజు ఎవరు కట్టేదా? తండ్రే కట్టాలి. కాలేజీలో సీటు కావాలని ఫీజు ఎవరు కట్టాలా? తండ్రే కట్టాలి. తండ్రి బాధ్యత ఎంత విలువైందో మీరు ఆలోచించాలి. ఏమండి, ఈరోజు బిడ్డలు వారు ఉన్నతమైన స్థానం వెళ్ళేదాకా తండ్రి అడుగు జాడలు వాళ్ళు నడుస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. తండ్రి అక్కర తెలుసు, వీడికి రేపటికి ఏం కావాలో ఎవరికి తెలుసు? రేపు నెలలో పండగ వస్తుందంటే తండ్రి ముందుగానే ఆలోచిస్తున్నా, నా బిడ్డకి ఇలాంటి డ్రెస్ కొనాలి, ఇలాగ చేయాలి, ఇలాగ చేయాలి, ఇలాగ చేయాలి. కుటుంబంలో ఇద్దరు మాట్లాడుకుంటారు. కుటుంబంలో మాట్లాడుకో, రేపు పండగలో మనం ఏం చేయాలి. వాడేమనుకుంటాడో ఏమన్నా కానీ, ఏం డాడీ ఇంకా పండగ డ్రెస్ దేవా అంటాడు వాడు. వాడికి మనకు మన దగ్గర ఉందో లేదో, మన కష్టం ఏంటో, మన కన్నీళ్ళేంటో వాడికి తెలియకపోవచ్చు. కానీ మనం మాత్రం అందరిలో మన బిడ్డ ఎట్లా ఉండాలి? అందరిలో బాగుండాలి. భలే ఉన్నాడు అబ్బా వీడా అనే దాని కొరకైనటువంటి ఆరాటం, దాని విషయంలో మనం జరుగుతున్నటువంటి పోరాటం, ఎంతగా ప్రయాసపడుతున్నామో. అక్కర్లు తీరుస్తున్నటువంటి తండ్రి దేవుని ప్రజల పట్ల దేవుడు ఏం చేస్తున్నాడు? అక్కర్లు తీరుస్తున్నాడు. అడగకపోయినా కదా, అడగకపోయినా అక్కర్లు ఎరిగిన అల్ఫా ఓమేగా ఆయన కదా మన తండ్రి. మన అక్కర్లేవో తెలుసు. మాట రాక మునిపే దేవుడు ఎరిగినవాడు. మాట రాక మునిపే దేవుడు ఎరిగినవాడు. మన అక్కర్లేవో ఆయనకు తెలుసు, మన అవసరాలు ఏంటో ఆయనకు తెలుసు, మన బాధ ఏంటో ఆయనకు తెలుసు. మనం చెప్పక మునిపే ఆయన ఎరిగినవాడు. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఎరిగిన దేవుడు, మాట రాక మునిపి ఎరిగిన దేవుడు, మన పడక నడక తెలిసిన దేవుడు, మన అక్కర్ల దేవునికి తెలీదా? ఆయనకు తెలుసు. అందుకని అడగకపోయినా అక్కర్లు ఎరిగిన అల్ఫా ఓమేగయు నీవే కదయ్యా. నిజమే, మన అక్కర్లు తీర్చేవాడు ఆయన. ఏ రోజుకి ఏది కావాలో అక్కర ఆయన తీరుస్తాడు. అది తండ్రి యొక్క లక్షణం. మత్తయి సువార్తలు మనం చదువుకున్న వాక్యం చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో చదువుకున్న వాక్యం మరలా మనం చదువుదాం.
మీరు మీ తండ్రిని అడుగక మునిపే
మీరు మీ తండ్రిని అడుగుక మునిపే,
ఆయనకు తెలియను.
అడగక మునిపే అంట. తండ్రికి చెప్పాల్సిన పల్లె, ఫీజు కట్టాలి, బుక్స్లు కొనియాలి, ఎవరికి తెలుసా? కాలేజీల టైం కదా, స్కూల్ టైం కదా, తండ్రి సమకూరుస్తున్నాడు. భౌతికమైన తండ్రి ఎలాగో పరలోకముందున్న తండ్రి కూడా నీ నా అక్కర్ల దేవుడు ఎరిగినవాడు, మన అవసరతలు ఎరిగిన దేవుడు. ఈ రాత్రి వేళ మనము తండ్రి దినోత్సవం జరుపుకుంటున్నామంటే వారి పిల్లలుగా మీరు ఏం చేయాలంటే ఆ తండ్రిని జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లలకి ఎప్పుడు అర్థం వీళ్ళు తండ్రి అయితే కానీ అర్థం కాదు దాని విలువ. ఎవరా ఈ పిల్లలు పెద్దవారి వివాహాలు చేసుకుని వారు పిల్లలు అయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది ఎవరు హీరోనా. అప్పుడు చెప్తారే, మా నాయన మమ్మల్ని ఎటు సాకినాడు తెలుసు నీకా, పువ్వులో పెట్టి సాకినాడు రా, నువ్వేంద్ర నువ్వా, మా నాయన మమ్మల్ని కూరాకూడే సాకినాడు అంటాడు కదా. కూర కూడు, కళి కర్రీ, కళి కర్రీ మమ్మల్ని సాకాడు. ముద్ద లేకపోతే, ముక్క లేకపోతే ముద్ద దిగకుండా మమ్మల్ని సాకాడు మా నాయన. ఈరోజు అంత గొప్పగా చెప్పుకుని మన అక్కర్లు, కానీ బిడ్డ పస్తుండకూడదు, బిడ్డలు తక్కువ కాకూడదు, ఇన్ని విధాలకు చూస్తున్న దేవుడు ఈరోజు మన జీవితంలో మన అక్కర్లు దేవుడు చూస్తూ ఉన్నాడు, మన అవసరాలు దేవుడు చూస్తున్నాడు అనమాట. కాబట్టి మన విషయాలు మనం జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో చూడండి, ఒక తండ్రి తన బిడ్డ పట్ల చేసిన కార్యం చూద్దాం. మార్కు సువార్త 9వ అధ్యాయం 21వ వచనం చదువుకున్నారండి. మార్కు సువార్త 9:21లో దేవుని వాక్యం వేరబడుతుంది, అక్కడ చూద్దాం. మార్కు సువార్త. అప్పుడు ఆయన ఇది సంభవించి ఎంతకాలం అయింది? బాల్యము నుండి ఏం జరిగింది?
అది నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయెను.
చూడండి, ఒక దయ్యం పట్టిన పరిస్థితులు, తన కుమారుడికి దయ్యం పెట్టింది. తండ్రి శిష్యుల దగ్గర తీసుకొచ్చారు, వాళ్ళ వల్ల కాలిపోయింది. అందుకు వారి విశ్వాసం లేని మూర్ఖతనం వల్ల మీతో నేను ఎంతకాలం ఉందన్నాడు. ఇప్పుడు యేసుప్రభు వారి దగ్గరికి వచ్చిన తర్వాత తండ్రి చెప్తున్నాడు, అప్పుడు ఆయన ఇది వీరికి సంభవించినది ఎంతకాలం వానిని తండ్రిని అడుగుగా అని చూస్తున్నాం. దురాత్మ పట్టి వేదనతో మానసికంగా కుమిలిపోతూ అగ్నిలో నిలబడుతున్న తండ్రి, అర్థమైందా? కళ్ళార పడుతుంటే ఆ తండ్రి ఏడుస్తూ ఉండడా, బాధపడుతూ ఉండడా, దుఃఖిస్తూ ఉండడా, అంగలారుస్తూ ఉండడా, ఆవేదన చెంది ఉండడా? ఆ బాధ తట్టుకోలేకుండా ఆ తండ్రి ఎవరి దగ్గర తీసుకొచ్చాడు? భగవంతుని దగ్గరికి తీసుకొచ్చాడు. ఎందుకని? ఈ తండ్రి బాగు కొరకైనటువంటి ప్రయాసపడిన తండ్రి, తన బిడ్డ బాగుండాలి. అర్థమైందా? ఆలోచించాలి, యవనస్తులుగా మనం ఆలోచించాలి. ఈ వాక్యం అంటే ఎవరైనా మీ తండ్రి మీరు బాగుపడాలని కోరుకున్నాడు కానీ బాధపడేవాడు ఉండాలని కోరుకోడు. నేను పడిన బాధలు చాలురా, నువ్వన బాగుంటరా, నువ్వన క్షేమంగా ఉండు, నువ్వన నెమ్మదిగా ఉండు. ఈ బిడ్డ పరిస్థితి దురాత్మ పట్టి వేధిస్తూ ఉంటే ఆ తండ్రి ఏం చేస్తాడు తెలుసా? ఏదే ఎక్కడైతే బాగుపడతాడో అది గుర్తెరిగి దాన్ని విచారించి దాన్ని కనుగొని అక్కడికి వెళ్ళాడు. పోయింది ఎవరో? తండ్రి. ఇక్కడ గమనించండి, బాగు చేయడానికి ప్రయత్నించిన తండ్రి. తండ్రి సామాన్యుడు కాదండి. తండ్రి ఎప్పుడు కూడా బాధ్యతలు ఎక్కువ, తండ్రికి ఎక్కువ బాధ్యతలు ఎక్కువ, ప్రతిదీ భారం మోసేవాడు.
తెల్లవారి కొద్దికే తెల్లవారి కొద్దికే భారం భరించేవాడు. ఈరోజు ఏం చేయాలి, ఈరోజు ఎక్కడ తీసుకెళ్ళాలి ఆలోచించేవాడు. నిరంతరం ఆలోచించాలి. బాగలేకపోతున్న వ్యక్తుల్ని తన కుమారుని తన తండ్రి ఆలోచించి బాగు చేసి ఆయన దగ్గరికి తీసుకొచ్చాడు. ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అర్థమవుతుందా? ఈరోజు మనం బాగుపరచబడడానికి తండ్రి మనం ఎన్ని సందర్భాలు హాస్పిటల్లో ఉంటే తీసుకెళ్ళలేదు, జ్వరం ఉంటే తీసుకెళ్ళలేదా, బలహీనత ఉంటే తీసుకెళ్ళలేదా, ఆపరేషన్ చేసే పరిస్థితి ఉంటే కూడా ఉండి మంచి చెడు చేయలేదా, డబ్బు కట్టలేదా? ఆలోచిస్తున్నారా? ఇంకా దేవుని మహాకృప మనం క్షేమంగా ఉంటే అది దేవుని మహాకృప కాదా? బిడ్డ హాస్పిటల్లో పడుకుంటే ఏ తల్లి తండ్రి మౌనంగా ఉండగలరు? తట్టుకోలేక వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి, అయ్యా మా బిడ్డకు బాగాలేదయ్యా, ప్రార్థన చేయడా, ప్రార్థన చేయడా. తల్లి యొక్క ఆక్రందన, తండ్రి యొక్క వేదన. గ్రూపులో సెండ్ చేస్తారు, అయ్యా మా బిడ్డకు బాగలేదయ్యా. అర్థమవుతుందా? ఈ తండ్రి యొక్క బాధ, తన బిడ్డ బాగుపడాలని. తండ్రుల దినోత్సవంలో మనం నేర్చుకునే పాఠం, తండ్రి తన బిడ్డకు బాగు కొరకైనటువంటి ప్రయత్నించినటువంటి తండ్రిగా చూస్తున్నాం. అందుకే రాయబడిన మాట. ఇంకా మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం మొదటి అధ్యాయానికి వస్తే యోబు కుటుంబం ఎంతమంది? 10 మంది కదా. 7 కుమారులు, 3 కుమార్తెలు. 10 మంది కుటుంబములో యోబు తమ బిడ్డల కొరకై ప్రతిరోజు ఏం చేస్తాడు? ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యా ఈ బిడ్డలో పాపము చేయకుండానట్లుగా ప్రతి దినము బిడ్డల దగ్గరగా అతడు పరిహారం చేయించి దానబలి అర్పించి ప్రార్థించాడు. అంటే ఇప్పుడు గమనించాలి, తన బిడ్డలో అపవిత్రులు కాకుండా ప్రార్థించిన వాడు. అది తండ్రి యొక్క బాధ్యత. నిన్ను పెంచేదా కాకుండా, నీకు పెట్టేదా కాకుండా, నీకు అన్నీ చూసేదా కాకుండా, నీ పరిశుద్ధత కొరకైనటువంటి బాధ్యత కలిగిన తండ్రిగా ఉన్నాడు యోబు. అట్టి బాధ్యత కలిగాడు. అయితే దేవుని మహాకృపలో వాళ్ళ గురించి ఇటు చెడు విషయాలు కూడా రాయబడలేదు. వాళ్ళ బిడ్డల గురించి ఏం రాశారు? మంచి విషయాలు రాయబడింది. ఈరోజు మీ తండ్రి నువ్వు బాగుండాలని కొడతాడు, నువ్వు బాగుండాలని సరిచేస్తాడు. ఆలోచిస్తున్నావా? ఈరోజు దేవుని వాక్కు రాయబడిన మాట, తన తండ్రి యోబు తన బిడ్డల పరిశుద్ధత కొరకై పాకులాడినటువంటి తండ్రి. ఈ రాత్రి వేళ చూస్తున్నాం మనం. మరొక తండ్రిని గురించి మనం ఎరుగుదాము. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఎరిగిన వారమే. ఆస్తిని కూర్చుకున్న దూరదేశానికి వెళ్ళాడు, మొత్తం ఖర్చు పెట్టాడు. తండ్రి ఏం చేశాడు? తరిమేనాడా? చేర్చుకున్న తండ్రి. నువ్వెంత ఘోర పాపి అయినా, ఎంత పాపంలో మునిగిపోయినా, ఎంత దోషగా బ్రతికినా, చూడండి మీరు గమనిస్తారు, ఆ కడుపులో తప్పును కడుపులో దాచుకుంటారు తల్లిదండ్రులు. ఎవరి బిడ్డ ఎవరిది? తమ బిడ్డలు బయటికి కూడా రాదు. పక్కన వాళ్ళ మాత్రం దండోరు కొడతాం, కానీ మన బిడ్డ తప్పు చేస్తే పక్కనింటికి కాదు కదా, అసలు గురుకు మీద కూడా సౌండ్ రాదు. అది యొక్క తండ్రి మనస్సు. తండ్రి అన్ని చూసి, అతడు దీనస్థితిని చూసి, వస్త్రాలు చూసి, చెప్పులు లేకపోతే, రాజకుమారుడు యొక్క ఉంగరం లేకపోతే అన్నీ తొడిగించమన్నాడు. ఒక మాటలు చెప్పంటే తండ్రి ప్రేమ ముద్దు పెట్టుకునేది. వస్త్రాలు చూసి అంత నీచంగా ఉన్నా ఏం చేశాడు? చిత్తంతటి కుమారుణ్ణి, పెళ్ళిడికి వచ్చేటువంటి కుమారుణ్ణి ముద్దాడాడండి. అర్థమవుతుందా? ఎంత ప్రేమ అండి. తప్పిపోయి వచ్చాడు, దూరం అయిపోయాడని, పాపంలో పడిపోయాడని, తిరిగి బుద్ధి తెలుసుకొని వచ్చాడని ఎరిగి తన ఇంట్లో మళ్ళా చేర్చుకొని తిరిగి వైభోగి. అది తండ్రి ప్రేమ. తండ్రి ఏం చేశాడు? కొట్టినా తిట్టినా మళ్ళా చేరదీసేవాడు తండ్రి. కొంతమంది ఏం చేస్తారంటే, మా నాయన కొడతాడు, ఎప్పుడు చూసినా మా నాయన తిడతానే ఉంటాడు, కొడతాడు. వాడు కొట్టడం అంటే ఏదండి, వాడు మేలు కొరకే. కుమారుడు గద్దించడాలా వాడికి ఎలా మేలు కలుగుతుంది? అవమాన పాలైపోతాడని వాడిని దండిస్తూ ఉంటాడు. ఈ విషయాలు ఎవరికి అర్థం కాదు. మా నాయన ఎప్పుడు తిడతా ఉంటాడు, మా నాయన ఎప్పుడు అరసు, వాళ్ళతో కలవద్దు, వీళ్ళతో కలవద్దు, వీళ్ళతో తిరగద్దు. అర్థమవుతుందా? ఎందుకు చెప్తాంటే నీ మేలు కొరకే. ఈ రాత్రి వాళ్ళ చేరదీసిన తండ్రిని చూస్తాను. ఎన్ని విషయాలు చెప్పండి? పోషించిన తండ్రి, అక్కర తీర్చిన తండ్రి, బాగు కొరకే ప్రయాసపడిన తండ్రి, తర్వాత పరిశుద్ధత కొరకే ప్రయాసపడిన తండ్రి, చేరదీసినటువంటి తండ్రి. ఈ విషయాలు మనం చూస్తున్నాం. చివరిగా మత్తయి సువార్త 6వ అధ్యాయం 14 వచ్చి చదువుకుందారని. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14, 15 వచ్చి చదువుకుందాం. అక్కడ ఏ తండ్రి రాయబడిందో మనం చదువుదామండి. మనుషుల అపరాధములు క్షమించడలా మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించును. చాలు, క్షమించిన తండ్రి. ఈ మాట గమనించాలి. మనం ఎంత ఘోర పాపులమైనా మన పాపాలు దేవుడు క్షమించాడు. మరొకరి పాపాలు మనం ఏం చేయాలి? క్షమించాలి. దేవుడు మనం పాపులమని బైబిల్ చెప్పింది. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. ఈ పాపాలు క్షమించడానికి పరలోకం నుంచి భూలోకాన్ని దిగి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసయ్య ప్రేమని రాత్రి వేళ నువ్వు నేను అర్థం చేసుకోవాలి. క్షమించిన తండ్రి నేను ఆ పాపాన్ని క్షమించబోతే పరలోక రాజ్యం లేదు, క్షమించబడితే పుణ్యలోకం లేదు, క్షమించబడిపోతే దేవునితో ఉండే భాగ్యం లేదు. పరలోక స్వాస్థ్యం ఇవ్వడానికి తన రక్తం చిందించాడు, తన రక్తమును దారలుగా పోసాడు, తన రక్తమునే నేలను ఒలికించాడు. నీ కొరకు నా కొరకు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసు క్రీస్తు యొక్క ప్రేమను ఈ రాత్రి వేళ నువ్వు నేను తెలుసుకున్నప్పుడు, దేవా నేనెంత ఘోర పాపను క్షమించవు నాయన, నీ బిడగా నన్ను చేసుకో తండ్రిని. ఎవరైతే తమ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి వారు అంగీకరిస్తారో దేవుడు వారి పాపాల్ని క్షమించి, వారి దోషమును క్షమించి, వారి అపవిత్రతను క్షమించి పరిశుద్ధులుగా చేసి తన నిత్య రాజ్య స్వాస్థ్యానికి వారిని పరలోక భాగ్యవంతులుగా చేస్తాడు. అటు విధంగా ఈ రాత్రి వేళ ఎవరైనా ప్రభు నమ్ముకోపోతే ఈ ఫాదర్స్ డే రోజున నీ తండ్రి ప్రేమను తెలుసుకొని, యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆ తండ్రి ప్రేమను నువ్వు తెలుసుకున్నావా? పాపాలని ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, దోషాలు క్షమించి వేస్తాడు. నేస్తమా, ఈ రాత్రి వేళ నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తపడి నీ జీవితం మార్చుకొని ప్రభుకు అంకితం చేసుకొని నీ హృదయం దేవునికి ఇవ్వడానికి రాత్రి వేళ ఇష్టపడు. తద్వారా నువ్వు భాగ్యవంతుడవుతావు. నీ జీవితంలో గొప్ప ధన్యతను సంపాదించుకుంటావు. యుగ యుగాలు తరతరాలు తండ్రితో సహవాసం చేసే ఆ గొప్ప భాగ్యం, ఆ మాధుర్యాన్ని నువ్వు నేను సంపాదించుకోగలను. తల వంచని ప్రార్థన చేసి ఈ కార్యం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, నీ పాదములకే స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి వేళ ప్రభువా మీరు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాం. విశేషంగా నా ప్రభువా తండ్రుల దినోత్సవం ఫాదర్స్ డే రోజున తండ్రి, ఇటువంటి తండ్రి బైబిల్ గ్రంథంలో చూస్తే పరలోకపు తండ్రి మాకున్నాడయ్యా. భూమి మీద తండ్రులు ఉన్నారు తండ్రి, ఆత్మీయతలో కన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు ప్రభువా, అలాగే పెంచబడినటువంటి తల్లిదండ్రులు ఉన్నారని మీరు లేఖనాల ద్వారా మీరు మాట్లాడేందుకు నీకు స్తోత్రాలు. ఈ రాత్రి వేళ ఎవరైతే విన్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. వారందరిని మీరు దీవించండి, వారందరిని మీరు ఆశీర్వదించండి నాయన. 36 నూరంతరమైన దీవెన, మేలు, భద్రత, సౌఖ్యము, సమాధానం నింపండి తండ్రి. ఈ దినం నీ కృప చొప్పున, మీ కనికరం చొప్పున మీరు కాపాడమని, మీరు బలపరచమని, విన్న వారందరికీ దీవెన, క్షేమము, సంతోషం, సమాధానం దయచేయండి. అయ్యా, డిఎస్సి పరీక్షలు రాస్తున్నారు తండ్రి, బిడ్డలందరికీ మీ తోడు దయచేయండి. మంచి ప్రభా జాబ్స్ వారికి మీరు అనుగ్రహించండి. కాలేజీలు చేరవలసిన వారికి నీ కృపా కనికరాలు దయచేయండి. తల్లిదండ్రుల యొక్క ఉద్దేశం వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. పిల్లలు చేరుతుండగా, స్కూల్లో చేరుతుండగా మీ తోడు దయచేయండి. మంచి మంచి కాలేజీలో సీట్లు రావడానికి తండ్రి మీ కృప దయచేయమని, కోరుకునే విధంగా వాళ్ళు మరి ప్రభా నీ కృప చొప్పున వాళ్ళకి సహాయం చేయమని ఎన్నో రకాల.